Happy Bharat, happy world, rich Bharat, rich world, welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. చాలామంది నేను ఈ వీడియో మొదట్లో happy Bharat, happy world, rich Bharat, rich world అనేది హ్యాపీ భారత్ అనగానే ఏ ఏమో అంటున్నారు అంటే, నాకు ఈ మధ్య నేను బయటకు వెళ్తున్నారు కదా, ఏమో మొదట్లో ఏమో అంటారు మీరు హ్యాపీ భారత్ అంటే. హ్యాపీ భారత్ అంటే భారతదేశం అంతా ఆనందంగా ఉండాలని, హ్యాపీ వరల్డ్ అంటే ప్రపంచం అంతా ఆనందంగా సంతోషంగా ఉండాలని. అందులో ఏమీ లేదు, మంచి మాటలే చెప్తున్నాం, <laughs> వేరేదో జోక్గా అనుకుంటున్నారా? రిచ్ భారత్ అంటే ప్ర భారతదేశం మొత్తం ధనవంత దేశం కావాలని, రిచ్ వరల్డ్ ప్రపంచం అంతా మంచి ధనవంతులు కావాలని అట్లా. సో ఇది మొదట్లో చెప్పేది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇది అపార్థం చేసుకోకుండా happy Bharat, happy world, rich Bharat, rich world అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఓం గురుదేవ్ అంట మా శిష్యులతో ఇట్లా. సో ఈ విధంగా నేను చెప్పే దాంట్లో మంచి అర్థం ఉంది కాబట్టి ఇది ఎంతమంది అయినా అంటూ ఉంటే, వింటూ ఉంటే, కంటూ ఉంటే అనుభవించండి రాజా అని. ఎందుకంటే అనుభవించాలి మనమంతా ఈ ఆనందాన్ని, ఓకేనా? నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, external life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియోలు చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. ఇక రియల్ ఎస్టేట్ గురించి కానీ గోల్డ్ బిజినెస్ గురించి మీరు సంప్రదించవచ్చు. ప్రతి ఆదివారం కూడా వీటిపైన ప్రత్యేకమైన ఫ్రీ తరగతులు ఉంటాయి. ఏంటిది? రియల్ ఎస్టేట్ అండ్ గోల్డ్ పైన మీరు గోల్డ్ బిజినెస్ చేయొచ్చు. పదిహేను వేల రూపాయలతో మీరు పెట్టుబడి పెట్టి గోల్డ్ బిజినెస్ చేయొచ్చు. ఇక రియల్ ఎస్టేట్లో అయితే మీరు సేల్స్ అండ్ మనకు ఏదైతే మీరు అమ్మాలనుకుంటున్నారో వ్యాపారంగా, అంటే మీరు ఇక్కడ పెట్టుబడి ఏముండదు, కానీ మీరు కొన్ని ఫాలో చేస్తే మీరు కూడా సక్సెస్ అవుతారు, లక్షల కోట్లు సంపాదించవచ్చు ఇక్కడ వీటి కోసం. తర్వాత హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే యాభై కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్ మధ్యలో, outer ring road, regional ring road, triple R మధ్యలో మనకు ఆల్రెడీ రెండు వందల నలభై ప్రాజెక్టులలో పదమూడు ఎకరా ఎకరాలలో చాలా చక్కని ప్రైజెస్, పదివేల రూపాయల గజంతో ముప్పై ఐదు వేల రూపాయల గజం వరకు హైయెస్ట్గా ఉంది. మీకు ఏ ప్రాంతంలో కావాలంటే ఆ ప్రాంతంలో మేము ఇవ్వడానికి రెడీ ఉన్నారు, మీరు తీసుకోవడానికి రెడీ ఉంటే చాలు, ఓకేనా? ఎందుకంటే రాబోయే రోజుల్లో చాలా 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 రెండు మూడు సంవత్సరాల్లో మన భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ రంగం చాలా చాలా ముందుకెళ్తుంది. ఎందుకంటే భూమిని ఎవరు తయారు చేయరు. అలానే గోల్డ్, సిల్వర్ మీరు చూస్తూనే ఉన్నారు కదా, దాదాపుగా సిల్వర్ రెండు లక్షల దాకా వెళ్ళిపోతుంది అంటే ఆల్రెడీ ఇప్పుడు లక్ష డెబ్బై ఎనభై దాకా వచ్చేసింది. ఇప్పుడు గోల్డ్ని అసలు సిల్వర్ని అంటే సిల్వరు కేజీ లక్ష డెబ్బై ఎనభై దాకా వచ్చేసింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మరి గోల్డ్ సిల్వర్ పెరుగుతుంది, ల్యాండ్ ధరలు పెరుగుతున్నాయి. సరైన సమయంలో మీరు వీటిపైన పెట్టుబడి పెట్టి అధిక లాభాలు పొందాలని కోరుతున్నాను. ఇక ఈరోజు న్యూమరాలజీ సెషన్లో మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, న్యూమరాలజీ వీడియోస్ చేస్తున్నాను రెగ్యులర్గా. నేను ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ల గురించి చెప్పట్లేదు, డేట్ ఆఫ్ బర్త్ల గురించి కాదు, మీ యొక్క సంవత్సరంలో చివరిలో ఉన్న సంవత్సరం ఏదైతే ఇప్పుడు మీ సంవత్సరంలో చివరిలో నేను జీరో గురించి చెప్పా. ఏంటిది ఇట్లా ఎండింగ్లో పంతొమ్మిది వందల యాభై ఇట్లా జీరో గురించి చెప్పా. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఒకటి అది కూడా అయిపోయింది ఒక వీడియో. మళ్ళీ పంతొమ్మిది వందల యాభై రెండు అనుకుందాం, పంతొమ్మిది వందల యాభై మూడు, పంతొమ్మిది వందల యాభై యాభై నాలుగు అనుకుందాం. ఇట్లా సున్నా వస్తే ఏంటిది మీ యొక్క తే తేదీ, నెల, సంవత్సరం. సంవత్సరంలో సున్నా వస్తే ఏంటిది, ఒకటి వస్తే ఏంటిది, రెండు వస్తే ఏంటిది, మూడు వస్తే ఏంటిది, నాలుగు వస్తే ఏంటిది, మరి పంతొమ్మిది వందల యాభై ఐదులో పుడితే ఏంటిది, పంతొమ్మిది వందల యాభై ఆరులో పుడితే ఏంటిది, పంతొమ్మిది వందల యాభై ఏడులో పుడితే ఏంటిది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పుడితే ఏంటిది, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో. అట్లే అంటే సున్నా నుంచి మళ్ళీ తొమ్మిది నెంబర్ వరకు వస్తే వాటి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, వా ఆ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వ్యక్తులు ఎలా ఉంటారో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం పూర్తిగా. ఆల్రెడీ జీరో గురించి ఎండింగ్లో జీరో వస్తే ఏం జరుగుతుందో చెప్పడం జరిగింది. సో ఒకటి వస్తే కూడా ఏమొస్తుందో చెప్పడం జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు మనము రెండు నుంచి మనం తెలుసుకోబోతున్నాం. సో ఖచ్చితంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ప్రతిదీ రహస్యమే. తేదీ, నెల, సంవత్సరం, తేదీ, నెల, సంవత్సరం చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మీ యొక్క పుట్టిన తేదీలోని నెల, తేదీ, సంవత్సరంలో సంవత్సరంలో చివరి చివరి అంకెలను, చివరి అంకె ఏది వస్తుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. రెండు అంకె, రెండు అంకెలో ఎవరైనా పుట్టారా చివరి అంటే మనము రెండుతో ఎండ్ అవుతుంది సంవత్సరం. ఎలా చూసుకుందాం, పంతొమ్మిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల పన్నెండు, పంతొమ్మిది వందల ఇరవై రెండు, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల నలభై రెండు, పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల ఎనభై రెండు. ఇట్లా మీ డేట్ ఆఫ్ బర్త్ ఇందులో ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది రెండుతో ఎండ్ అవుతున్నాయి ఇవన్నీ సంవత్సరాలు కూడా. సో ఎనభై రెండు, ఎనభై రెండు అయింది పంతొమ్మిది వందల తొంభై రెండు, రెండు వేల రెండు, సో రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ముప్పై రెండు. ఇంకా ఇది ఇది ఇంకా పుట్టలేరు ఇంకా. సో వీళ్ళు రెండుతో ఎండ్ అవుతే ఏం జరుగుతుంది? రెండుతో ఎండ్ అవుతే ఏమవుతుంది? మీ సంవత్సరంలో రెండుతో ఎండ్ అయింది.
ఇది చంద్రుని యొక్క సంఖ్య. చంద్రుడు మనస్కారకుడు, క్రియేటివిటీ ఉంటుంది. వీళ్ళు ఏదైనా జీవితంలో కళల రూపంలో వాళ్ళ యొక్క ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. అంటే సంగీతం కావచ్చు, చిత్రలేఖనం కావచ్చు, తర్వాత హీరో హీరోయిన్, తర్వాత రాజకీయాలు కావచ్చు. అంటే వీళ్ళు క్రియేటివిటీ, కళాత్మకంగా వీళ్ళ మనసు వెన్న. సో అట్లా రెండు నంబర్ అనేది చంద్రుని కారకం కాబట్టి, తెలుపు రంగు కాబట్టి, నీటికి సంబంధించిన పదార్థ ధర్మం కాబట్టి, ఇలా క్రియేటివిటీ సంబంధించిన విషయంలో ఉంటారు కాబట్టి చక్కగా వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఒక్కసారి మనం తెలుసుకుంటే వాళ్ళని చూస్తే మనకు ఆ క్యారెక్టర్ తెలిసిపోతుంది. ఈ రెండు అంటే పంతొమ్మిది వందల రెండు ఇట్లా ఎండింగ్ల సంవత్సరంలో రెండుతో ఎండ్ అయిందంటే వాళ్ళ లిస్ట్ మేము తయారు చేసాము, రాసాము. ఒక గంటలు గంటల తరబడి కూర్చొని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లలో సంవత్సరం ఇయర్ చూద్దాం. ఇక్కడ మనం చూస్తే అమితాబ్ బచ్చన్ గారు పంతొమ్మిది వందల నలభై రెండులో పుట్టారు. ఆయన ఆయన గురించి మీకు తెలియంది ఎవరుంది? ఆయన అక్టోబర్ పదకొండు. చూడండి అమితాబ్ బచ్చన్ గారు. అదేవిధంగా రణబీర్ కపూర్ ఎనభై రెండులో పుట్టారు, పంతొమ్మిది వందల ఎనభై రెండు. మళ్ళీ రాఘవేందర్ రావు, రాఘవేందర్ రావు మీకు తెలుసు, తెలుగు డైరెక్టరు, మే ఇరవై మూడు పంతొమ్మిది వందల నలభై రెండులో పుట్టారు. సో తర్వాత సుష్మా స్వరాజ్, సో బీజేపీలో మంచి కీలక నేత ఆమె, మనకు తెలంగాణకు అమ్మలక్క, ఆమె కూడా తెలంగాణకు రావడానికి ఆమె కూడా ఆమె చాలా చాలా కృషి కృషి చేసింది సుష్మా స్వరాజ్. నా పంతొమ్మిది వందల యాభై రెండు చూడ, రెండు అన్నీ రెండే ఉంటాయి చూడండి, మొత్తం పైనుంచి కింద రెండు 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 మొత్తం వీళ్ళ ఒక పది ఎన్ని ఎన్ని కలగ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది మందికి ఇంకా చాలా ఉన్నాయి, మేము కొన్ని తీసుకున్నాం ఇలా. సో అది పంతొమ్మిది వందల నలభై రెండు కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభై రెండు కావచ్చు, పంతొమ్మిది వందల నలభై రెండు, యాభై రెండు, డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఇదిగో జగన్ మనకు జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు ఇక్కడ నైన్టీన్ సెవెంటీ టూ పంతొమ్మిది వందల డెబ్బై రెండు. తర్వాత సుష్మా స్వరాజ్, జాన్ అబ్రహం, సో తర్వాత అల్లు అర్జున్ కూడా ఉన్నారు నైన్టీన్ ఎయిటీ టూ. తర్వాత జయప్రద నైన్టీన్ సిక్స్టీ టూ, రోజా నైన్టీన్ అన్నయ్య అన్నయ్య జగన్మోహన్ రెడ్డి అన్నట్టు అన్నా చెల్లె ఒకటే ఇయర్లో పుట్టిరు. మరి అన్న అంటే రోజ రోజా అక్క అసలు, ఎందుకంటే నవంబర్ పదిహేడవ తారీఖు రోజక్క పుట్టింది, రోజక్కనే ఫస్ట్. ఇక సీఎం స్థాయిలో ఉన్నారు కాబట్టి అన్నయ్య అని అనాలి అంతే, అంటే పదవికి విలువ ఎక్కువ. మరి జగన్మోహన్ రెడ్డి సారు డిసెంబర్ ఇరవై ఒకటిలో పుట్టారు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో. రోజక్క జగన్మోహన్ రెడ్డి అన్నయ్య ఇద్దరు కూడా ఒకే ఇయర్లో పుట్టిండ్రు, ఒక నెల డిఫరెంట్ ఇటు అటు. సో అదేవిధంగా మనకు జయప్రకాష్ నారాయణ గారు పంతొమ్మిది వందల రెండులో పుట్టారు, అక్టోబర్ పదకొండు. ధీరుభాయ్ అంబానీ చూడండి, దీంట్లో ఎవరెవరు ఉన్నారో చూడండి. ధీరుభాయ్ అంబానీ ప్రపంచంలోనే ఆసియా ఖండంలోనే నంబర్ వన్ కోటీశ్వర్గా అయ్యారు కదా వాళ్ళ ఫ్యామిలీ అంతా, అంబానీ ఫ్యామిలీ. సో ఆయన ఎండింగ్లో ఏముంది, ధీరుభాయ్ అంబానీకి టూ ఉంది, పంతొమ్మిది వందల ముప్పై రెండు. అదేవిధంగా మోహన్ బాబు, మోహన్ బాబు గారిది యాభై రెండే. బాబు మోహన్, వీళ్ళ పేర్లు ఉల్టా పల్టా, బాబు మోహన్, మోహన్ బాబు, వీళ్ళిద్దరు కామెడీ. మరి దీంట్లో బాగా సంపాదించుకుందంటే మోహన్ బాబే. ఎందుకు మళ్ళీ ఇక్కడ ఈ డేట్లు వేరండి, అవి ఇంట్లో పదకొండు ఉంది, ఇరవై ఎనిమిది ఉంది, ఇరవై మూడు ఉంది, పంతొమ్మిది ఉంది, పదిహేడు ఉంది, ఎనిమిది ఉంది, ఇట్లా ఇవన్నీ వేరువేరుగా ఉన్నాయి. సో అట్లా వేరువేరుగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే విషయము, మరి దీంట్లో Mohan Babu comedy, comedy villain, hero అన్ని రకాలుగా. అప్పట్లో చిరంజీవి గారితో కూడా లెజెండరీ పర్సన్ అంటే నువ్వు ఒక్కనివేనా నేను లేనా ఇట్లా లొల్లి పెట్టుకున్నారు తెలుసా, మీ అందరికీ తెలుసు అనుకుంటా. రెండు వేల ఏడు అప్పుడు వజ్రోత్సవాలు జరిగాయి, రెండు వేల ఏడు ఎనిమిదిలో మా తెలుగు వజ్రోత్సవాలు. సో అట్లా మోహన్ బాబు గారు, తర్వాత బాబు మోహన్ గారు, మోహన్ బాబు గారు పంతొమ్మిదో తారీఖు, బాబు మోహన్ పద్నాలుగో తారీఖు. కోట శ్రీనివాస్ గారు, సో ఆయన నై పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పది మొన్నే చనిపోయినాడు. తర్వాత తర్వాత మనకు రవీనా టాండన్ నైన్టీన్ సెవెంటీ టూ, తర్వాత అక్టోబర్ ఇరవై ఆరు. So nineteen seventy two Yogi Adityanath C M. అంటే దీంట్లో సీఎంలు ఉన్నారు, కరోడ్పతులు ఉన్నారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే మీ యొక్క డేటా ఆఫ్ బర్త్లో మీ యొక్క డేటా ఆఫ్ బర్త్లో ఎండింగ్లో రెండు ఉన్నది అనుకోండి, రెండు ఉన్నది అని ఎప్పుడైతే అనుకుంటామో మనకి ఖచ్చితంగా ఆ రెండు అనేది చంద్రుని కార్యక్రమం చూపిస్తుంది, క్రియేటివిటీ చూపిస్తుంది, లిక్విడ్ క్యాష్ని చూపిస్తుంది, వస్త్ర వస్త్ర వ్యాపారాలు. అందుకోసం ఈ ధీరుభాయ్ అంబానీ గారు ధీరు ధీరుభాయ్ అంబానీ గారు ఫస్ట్ పెట్టింది వస్త్ర పరిశ్రమనే, చూసారా మీరు? సో విమల్ వాళ్ళదే, విమల్ అనేది టెక్స్టైల్ వాళ్ళదే. సో అట్లా అంటే మీరు దీంట్లో ఏది చూసుకున్నా సౌరవ్ గంగూలీ క్రికెటర్ ఉన్నారు. అంటే మీరు మీ డేట్ ఆఫ్ బర్త్లో రెండుతో ఎండ్ అయిందా, మీరు ఆగేది లేదు. మీరు ఏ రంగంలో ఇద్దరు సీఎంలు, జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యిండు, యోగి ఆదిత్యనాథ్ ఆల్రెడీ సీఎం ఉండనే ఉన్నాడు. ఇందులో సీఎంలు ఉన్నారు, తర్వాత హీరోలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అపర కుబేరులు ఉన్నారు. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎండింగ్లో చివరిలో రెండు నంబర్ ఉంటే ఇట్లా ఈ విధంగా సాధించవచ్చు అని మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మీరు ఇంకా సాధించలేకుండా సోమరిపోతులుగా మా అమ్మ నాన్న చేస్తారులే, ఎవరి జీవితంలో వాళ్ళకు ఒక లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్యానికి మనం దూసుకెళ్తూ ఉండాలి. సో ఇది నేను చెప్పేది ఏంటంటే తప్పకుండా మీ జీవితంలో మీ జీవితంలో ఎండింగ్ నంబరు రెండు ఉంది అంటే ఖచ్చితంగా మీరు అఖండ విజయాలు సాధిస్తారు. లిక్విడ్ తర్వాత మనసు వెన్న, మీరు మనస్సు వెన్న చాలా మంచిగా అందరినీ కూడా ప్రేమిస్తారు, మంచిగా గౌరవిస్తారు, అన్ని రకాలుగా మీరు చూడండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఎట్లుంది, అందరినీ ఇట్లా ఇట్లా అంటాడే లేదా చూసినప్పుడు ఏం? ఇక రోజక్క అయితే మీకు తెలుసు కదా జబర్దస్త్ కామెడీ ఎట్లుంటుంది అంటే క్రియేటివిటీ ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది అనుకో. రాఘవేంద్రరావు మీకు తెలుసు కదా, ఆయన పాటలన్నీ కూడా ఎట్లుంటాయి, అన్ని ఆపిల్ పండ్లు వేసుడు, బిందెలు వేసుడు, అన్ని రకరకాలు ఉంటాయి కదా. అంత క్రియేటివిటీ. ఈ అమితాబ్ బచ్చన్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం, అందుకని ముందే రాశా. ఆయనకి సినిమాలకు పనికిరాదని చెప్పారు. ఆయన బిగ్ బాస్ ఇప్పుడు, ఆయన మన తెలుగు ఇండస్ట్రీ కాదు మొత్తం భారతదేశంలోనే big boss, big big hero, ఓకేనా, బిగ్ బి అంటారు అనమాట. సో ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే మీ జీవితంలో ఎండింగ్లో రెండు ఉందంటే ఇక ఉండేదే లేదు, మీరు దూసుకెళ్ళాలి. చంద్రుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. అఖండ విజయాలు సాధించడంలో అసాధ్యమేమీ లేదు, సుసాధ్యం. Thank you so much. Happy Bharat, happy world, Bharat, world.